సండే రోజు ఏం వండాలని సరదాగా చీటీలు పెట్టి అడిగితే మా ఆయన cheating చేశాడు. రెండు చీటీలు ఇచ్చి సెలెక్ట్ చేసుకోమంటే బ్యాక్ సైడ్ నుంచి చూసేసి మటన్ బిర్యానీ సెలెక్ట్ చేసుకున్నాడు. అందుకే నేను చికెన్ బిర్యానీ చేసి జలక్కిచ్చా. లాస్ట్ లో రియాక్షన్ మాత్రం మామూలుగా లేదు. ఇంట్లో నాకు ఇలా బిర్యానీలు, పులావ్లు చేయమంటే నిమిషాల్లో చేసి ఇచ్చేస్తాను. ఇంట్లో డైలీ వంట చేసేదానికన్నా నాకు ఇవే ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను వంట నేర్చుకోవడమే వీటి మీద ప్రయోగం చేసి నేర్చుకున్నా. ఎన్నో సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఇలా పర్ఫెక్ట్ గా చేయడం అయితే వచ్చింది. కానీ వంట మాత్రం నేను చాలా ఇష్టంగా నేర్చుకున్నా. ఎందుకంటే నాకు ముందే తెలుసు ఏదో ఒక రోజు నా వంట నేనే చేసుకొని తినాలని. నేను బాగా తినాలి అంటే నేను బాగా వండుకోవాలి. అందుకని చెప్పి నీట్గా ఇష్టంగా నేర్చుకున్నాను. నాకు వచ్చిన వంటలో సగం మా అమ్మ నేర్పిస్తే సగం నేను యూట్యూబ్ ఛానల్స్ చూసి నేర్చుకున్నాను. నేను ఎక్కువ ఫాలో అయ్యేదైతే మాత్రం విస్మై ఫుడ్ అనమాట. నాలా మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ చూసి వంట నేర్చుకున్న అంటే కమెంట్ చేయండి. అండ్ మీరు ఏ ఛానల్ని ఫాలో అవుతున్నారో కూడా కమెంట్ చేయండి. ఈ చికెన్ బిర్యానీ చూసాక మా ఆయన నన్ను ఒకటే క్వశ్చన్ అడిగాడు, నీకు నచ్చింది వండుకునే దానికోసం నన్ను ఎందుకు అడుగు, అది కూడా చీటీలు పెట్టని. నేను ఏదో ఫార్మాలిటీకి అడిగానని చెప్పా.